ఒక్కొక్కరిని చూస్తుంటే ఎంత బాధేస్తుందో, ఎంత వేదన వస్తుందో. వారి కొమ్మను వారే నరికేసుకుంటున్నారు. అమ్మా నాన్న విడిచిపెట్టేస్తున్నారు, భార్యని సరిగా పట్టించుకోవటం లేదు. ఇంకా చెప్పాలంటే ఈడుకున్న స్థితిలో ఎవడ గెలిస్తే మనకెందుకండి, ఎవడ గెలిస్తే మనకెందుకు? ఇప్పుడు బెట్టింగులు, ఇప్పుడు ఎంతమంది బెట్టింగులు కాసుకొని ఉన్నారో ఇక్కడ ఎవరు లేరు అనుకుంటున్నాను నేను. ఎవడు ఓడిపోయినా ఏమండి, ఎవడు ఆ ఓడిపోయినోడికి బెట్టింగ్ కట్టినా ఆడి కొంప నాశనం అయిపోయినట్లే కదా. సరే, ఎవడో గెలిచాడు, నువ్వు గెలిచావు, ఎవడో కొంప కూలిస్తేనే కదా నీ దగ్గరికి ఆ డబ్బు వచ్చింది. ఆ డబ్బు నిన్ను నాశనం చేయదా? ఒకసారి మీరు ఆలోచించండి. పేకాట కంటే ఘోరమైనది బెట్టింగులు కాదా? నా మాట విని మీకు దండం పెట్టి చెబుతున్నా, ఉన్న పేదరికంలో మన అమ్మా నాన్నలు మనకి ఇవ్వలా, మన తాతలు మనకేమి ఎకరాలు ఎకరాలు ఇవ్వలా. ఒకవేళ నీకేదైనా ఉందంటే మీ నాన్న కష్టపడి సంపాదించిన సొమ్మది, లేదా నువ్వు కష్టపడి చెమట తీస్తే వచ్చిన సొమ్మది. మనకు ఉచితంగా ఎవడో ఆ బ్రిటిషోడు వెళ్తూ వెళ్తూ ఆ పంతులు గారికి, ఆ బ్రాహ్మణులకు రాసినట్లు ఆ దగ్గర ఆ కమతానికి ఉండో, లేదు వారి దగ్గర ఏదో ఒక పని చేసినటువంటి వారికి వెళ్తూ వెళ్తూ ఒక 100 ఎకరాలో 50 ఎకరాలో వాళ్ళకి రాసినట్లు మనకు రాయలా ఎవడో. మనకి ఎకరం పొలం కూడా లేదు. ఒకవేళ ఉందంటే మీ నాన్న చెమట తీసి సంపాదించిన ఎకరం అది. ఒకవేళ ఏదైనా ప్లాట్ ఉందంటే ఆ రోజుల్లో తీనో తినకో సంపాదించిన ప్లాట్ అది. ఇప్పుడు నీకు తెలుస్తుంది కదా. నా మాట విని వాటిని బెట్టింగులు కట్టకండి, కొంపలు ఆర్చుకోకండి. ఎవడ గెలిస్తే మనకేంటండి, నాకు అర్థం కాదు. ఎవడ గెలిస్తే ఏంటి? ఆ పొద్దున్నే నువ్వు పనికి వెళ్ళకపోతే నీకేమన్నా వచ్చిందా? నీ జాబ్ మానేస్తాడు ఏమన్నా పెడతాడా? ఒకసారి మీరు ఆలోచించండి. ఎవడు పెడతాడు నీకు? ఎవడో పెడతాడో? నువ్వు ఇంట్లో మూలుగుతుంటే ఎవడన్నా పలకరిస్తాడా? సొక్కాలు చింపుకొని జెండాలు మోసావు, ఏంటి సంగతే? నా మాటను ఓటు మాత్రం నీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి, నీ అభిమానం ఉన్నటువంటి వాళ్ళకి వేయి. అంతేగాని బెట్టింగ్లు కట్టడాలు, ఈ పిచ్చి పనులు చేయడాలు దయచేసి చేయకండి. ఒక చెల్లి వచ్చి ఏడుస్తుంది నా దగ్గర, అన్నయ్య ఈ ఓట్ల ఎలక్షన్ స్టార్ట్ అయింది, ఈయన సరిగా ఇంటికి రావట్లేదట, వాళ్ళమ్మటే తిరుగుతున్నాడట. హలో అరే అనగా చెయ్యి కానీ ఈడు అసలు అలివి కాకుండా తిరుగుతున్నాడు, ఈడు పెద్ద ఎమ్మెల్యే అయినట్లు.
ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈయన లోపల కూడా రానివాడు. ఏమంటే ఆ సోదరుడా పంపించేసే, ఇప్పుడు కుదరదని చెప్పు ఆ సోదిని అంటాడు. నువ్వే సోదరుడు అవుతావు. నా మాట విను. నిన్ను లెక్క చేసేది ఎప్పుడంటే, నేను లెక్క చేసేది ఎప్పుడంటే, ఒకటి లోకం లెక్క చేయాలి. లోకం లెక్క చేయాలంటే నీ దగ్గర డబ్బు ఉండాలి. గుర్తుపెట్టుకో, లోకం నిన్ను లెక్క చేయాలంటే నీ దగ్గర డబ్బు ఉండాలి. దేవుడు నిన్ను గుర్తుపెట్టుకోవాలంటే నీ దగ్గర నీతి ఉండాలి. దేవుడు నిన్ను గుర్తుపెట్టుకొని లెక్క చేయాలంటే నీ దగ్గర నీతి ఉండాలి. దేవుడు గుర్తుపెట్టుకోవాలంటే ఏముండాలి? మన దగ్గర నీతి ఉండాలి. లోకం గుర్తుపెట్టుకోవాలంటే లోకానికి ఏముండాలి? బాగా ఉండాలి. హల్లెలూయా. కట్టలు కట్టలు ఉండాలి. నువ్వు దిగిన కారును బట్టి కూడా నిన్ను అంచనా వేస్తుంది లోకం. ఈ షిఫ్ట్ కారులోనో ఈ పిచ్చి కారులో దిగితే నిన్ను ఎవడ లెక్క చేయడు. పెద్ద పెద్ద కారులో దిగితే కానీ అప్పుడు ఓ అబ్బో, ఏ ఒంటి మీద బంగారాన్ని బట్టి లెక్క చేసిద్ది. నా దేవుడు ఎందుకు లెక్క చేస్తాడో తెలుసా? నా దేవుడు ఎందుకు లెక్క చేస్తాడో తెలుసా? నీతి కలిగి ఉంటే ఆ వ్యక్తి పట్ల దేవుడు తోడై ఉంటాడు. అదే కదా ఈ తరములో నీవే నీతిమంతుడువై ఉన్నావని. నేను కూడా ఇప్పుడు నేను అంటాను, నేను మరలా నేను చెబితే అతిశయంగా ఉంటుందేమో, నా బోటోండి దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి కారణం ఏంటంటారు? యేసుక్రీస్తు ద్వారా వచ్చిన నీతే కదా, అది నా నీతి కూడా కాదు. మీరు ఎట్లా అనుకుంటారు మళ్ళీ లేనిపోయింది మాథ్యూస్ అన్న ఫస్ట్ నుంచి భలే నీతి మంచునట్టుందని. నా నోటికి పచ్చి బూతులు వస్తాయి, మంచోండి కాదు నేను, అర్థమవుతుందా? నా నోటికి మంచి మాటలు రావు. బోలెడన్ని అబద్ధాలు చెప్పాను నేను, మామూలుగా సరదాగా బోలెడన్ని అబద్ధాలు ఉంటాయి కదా, సినిమాకి వెళ్ళి వెళ్ళలేదని, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఎదవేశాలు కూడా వేసాను. ఇలాంటి పనికి మాలినటువంటి నన్ను ప్రేమించడానికి కారణం ఏమిటంటే, యేసు రక్తము నన్ను ఎప్పుడైతే కడిగిందో నా స్థితి మారింది. అందుకనే మీరు దేవుని సన్నిధిలో నీతి కలిగి బ్రతుకుదాం, దేవుడు గుర్తిస్తాడు. ఒకవేళ నీ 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 కన్నులు ఎదుట, నీ కన్నులు ఎదుట నీ పిల్లలను పైకి లేపుతాడు, నీ పిల్లలను పైకి లేపుతాడు. హల్లెలూయా. ఖచ్చితంగా లేపుతాడు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. నీ పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు నీతి కలిగి ఉండు.